Hi viewers, welcome to Veni Beauty Tips Cooking. రోజు ఈ వీడియోలో కట్టెల పొయ్యి మీద చుక్కాకు పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. ఇలా కందిబ్యాళ్ళు నానబెట్టిన తర్వాత ఒక 10 నిమిషాలు ఇలా వాటర్ పెట్టి పొయ్యి మీద వాటర్ హీట్ అయ్యాక బ్యాళ్ళు వేసేయండి. కందిబ్యాళ్ళు వేసిన తర్వాత ఇలా పచ్చిమిర్చి, టమోటా కొద్దిసేపు బ్యాళ్ళు ఉడికాక యాడ్ చేయండి, సరిపడంత పసుపు. దాని తర్వాత ఉడికిన తర్వాత చుక్కాకు కూడా యాడ్ చేయండి. సో 50% అయిపోయింది చూడండి, 50% ఆల్మోస్ట్ 80% అయిపోయింది. సో ఆ టైంలో చింతపండు, పసుపు యాడ్ చేయండి. సో కొంచెం చుక్కా కదా, కొంచెం పచ్చిమిర్చి ఎక్కువనే యాడ్ చేసుకోండి, బాగుంటుంది కొంచెం కారం కారంగా. సాల్ట్ మళ్ళీ చూసి వేసుకోవచ్చు. చూడండి ఉడికింది ఆల్మోస్ట్. సో కట్టెల పొయ్యి మీద త్వరగా ఉడుకుతుంది, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా పప్పు గుత్తితో ఎనుపుకోండి, అంతా బాగా ఎనుకుతుందండి, బాగా ఉడికింది. సో తర్వాత ప్యాన్ రెడీ చేసి ఆయిల్ వేసేసి జీలకర్ర యాడ్ చేసి అండ్ ఎండుమిరపకాయలు యాడ్ చేయండి. ఎండుమిరపకాయలు మనం ఊరమిరపకాయలు ఉంటే యాడ్ చేసుకోండి, పప్పులో బాగుంటాయండి తాలింపు. కొంచెం ఎర్రయ్యే వరకు ఉంచండి దోర దోరగా. దాని తర్వాత ఆనియను, తెల్లవాయలు యాడ్ చేయండి, కరివేపాకు యాడ్ చేయండి. ఇలా బాగా ఎర్రగా వేయించండి. సపరేట్ వేయించైనా పప్పులో వేసుకోవచ్చండి, లేకపోతే ఇలా వేయించండి ఊరమిరపకాయలు. సో ఇలా యాడ్ చేయండి పప్పు. అంతే అండి, సింపుల్ అండి, చాలా బాగుందండి కాంబినేషన్ ఈరోజు టుడే మా ఇంట్లో. సో రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టు please subscribe the channel, like the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, please watch it more videos and my channel and ముగ్గులు, బ్యూటీ టిప్స్ అండ్ కుకింగ్ అండి. సో ఇలా అంతే అండి, సింపుల్ చుక్కాకూర చాలా మంచిది, కళ్ళకు మంచిదండి. ఆకుకూర ఎక్కువ తినడం వల్ల చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి ఎవరికైనా కానీ. సో వీక్లీ వన్ టైం లేకపోతే ఫ్రైడే అయినా కానీ, మనము ఫ్రైడే లక్ష్మీ వారం అంటారు కదండి, ఫ్రైడే వీక్లీ వన్ టైం అయినా కానీ ఆకుకూర పప్పు తింటే చాలా మంచిదండి. So please watch it more videos and my channel.